Hi, welcome to Lucky TV. Hi, welcome to Lucky TV. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని గోదావరిఖని పట్టణంలో గల బాయ్స్ కాలేజ్ గ్రౌండ్, ఇది నియర్ రాజేష్ థియేటర్ దగ్గర ఉంటుంది. ఎగ్జిబిషన్లో ఉన్నాము. ఇక్కడ చూడండి, స్థానిక నిర్వాహకులు ఎంత నిర్లక్ష్యంగా జెంట్స్ టాయిలెట్స్ ఇది చూడండి ఎంత చండాలంగా ఉంది. ఇక్కడ వాటర్ బురదమయం ఉన్నది. వాళ్ళు కనీసం టబ్బు లాంటివి ఏమన్నా అరేంజ్ చేయలేదు. మరి ఎందుకు ఇంత గలీజ్గా టికెట్ చార్జెస్ చేసి 80 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు టికెట్. చూడండి, అక్కడ కనీసము తొట్లలాగా కానీ ఏదన్నా వాటర్ క్లీనింగ్ కానీ చేసుకోవడానికి లేదు. ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు నిర్వాహకులు ఈ విధంగా చేస్తుండు. మళ్ళీ ఇంకొక విషయం, చాలా దారుణ విషయం ఏంటంటే జెంట్స్ టాయిలెట్స్ వెళ్ళే క్రమం నుండే లేడీస్ టాయిలెట్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మనం చూస్తున్నాం, ఇక్కడ ఎవరు లేని టైంలో వచ్చి తీస్తున్నాం వీడియో. జెంట్స్ టాయిలెట్స్ పక్కనే ఆనుకొని లేడీస్ టాయిలెట్ పెట్టారు. ఈ మధ్యలో ఒక వాల్ లాంటిది కానీ ఒక పరద లాంటిది కానీ కట్టలేదు ఇక్కడ. ఎందుకంటే ఎగ్జిబిషన్ వచ్చే వాళ్ళు సాయంత్రం పూట నైట్ పూట జరుగుతుంది కాబట్టి. అన్న ఎట్లున్నా అన్న టాయిలెట్స్ ఎట్లున్నాయి ఇక్కడ? తెలుగు नहीं आती है। टॉयलेट्स कैसे है?
ये कैसा है टॉयलेट्स? कैसा आपको कैसा लग रहा है अभी? ये अच्छा है क्या?
ये अच्छा है।
पूरा पूरा कीचड़ है।
हाँ, कीचड़ है। नहीं चलने आते हैं उधर?
कीचड़ है, बहुत कीचड़ है।
बहुत कीचड़ है। फिर गए नहीं?
दिक्कत हो रहा है क्या? नहीं।
दिक्कत हो रहा है।
చూశారు కదా, అంత గలీజ్గా ఉందా అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. ఇస్తానా అన్న, ఎక్కడ మన ఎగ్జిబిషన్లో టాయిలెట్స్ పరిస్థితి ఏ విధంగా ఉన్నదన్న?
నేను హాఫ్ అన్ అవర్ వచ్చినా కానీ పరిస్థితి బాగాలేదు, మొత్తం అంతా గలీజ్ ఉన్నది కదా.
అంటే ఇప్పుడు మీరు వచ్చి వట్టిగానే వెళ్తుర్రు, మీ పని కానించుకోకుండానే వెళ్తున్నారు.
తెలుస్తున్నా.
అంటే ఎట్లా నిర్వాహకులు దీన్ని పట్టించుకోవాలి కదా. ఇప్పుడు మనకు అర్జెంటుగా వచ్చేది, ఇప్పుడు మన పరిస్థితి ఉండాలి, లేడీస్ పరిస్థితి ఇంకెట్లా ఉండాలి?
ఘోరంగా ఉంటుంది. ఇక వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది,
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అడ్డు గోడ కూడా పెట్టలేదు లేడీస్కు జెంట్స్కు. ఇప్పుడు తాగి వస్తారన్న సపోజ్, వచ్చినప్పుడు వాడు ఏదో తీటేశం వేసుకుంటే అలా కొరికితే పరిస్థితి ఏంది కదా.
ఘోరం ఉంటుంది.
ఇక్కడ చాలా బురద ఉన్నది.
ఇక నేను విరమించుకునే పోతున్నా కదా.
విరమించుకొని పోతుర్రా? ఇక్కడ లేడీస్కు వెళ్ళే దారి, జెంట్స్కు వెళ్ళే దారి మధ్యలో కూడా ఎట్లాంటిది ఒక రక్షణగా ఎట్లాంటిది లేదు. ఎందుకంటే ఎగ్జిబిషన్ వచ్చే వీక్షించే వాళ్ళు కొంతమంది తాగి కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఆ తాగి వచ్చినప్పుడు వాళ్ళు తాగిన ఆ మత్తులో ఆ లేడీస్ వెళ్ళే క్రమంలో చూసినప్పుడు ఏదన్నా అఘాయిత్యాలు కూడా పాల్పడడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇంత నిర్లక్ష్యంగా ఎగ్జిబిషన్ వారు నిర్వాహకం ఇట్లుంది. దీన్ని వెంటనే మున్సిపల్ కార్పొరేషన్ శాఖ అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు.
Hi, welcome to Lucky TV. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని గోదావరిఖని పట్టణంలో గల కాలేజ్ గ్రౌండ్ని ఎగ్జిబిషన్ గ్రౌండ్కి నిర్వహణ కోసము వాళ్ళు అప్పచెప్పడం జరిగింది. ఈ గ్రౌండ్లో ఎగ్జిబిషన్ వద్ద మనం చూసినట్లయితే ఇక్కడ చాలా నిర్లక్ష్యాలతో కూడుకొని ఉన్నవి. టాయిలెట్స్ ఏ విధంగా అంటే దరిద్రంగా ఉన్నాయి. ఆ పక్కనే లేడీస్ టాయిలెట్స్ కూడా పక్కనే పెట్టిర్రు. మనకు ఇప్పుడు సాయంత్రం పూట ఎగ్జిబిషన్ కాబట్టి ఎవరైనా తాగి వచ్చే అవకాశాలు ఉంటాయి. తాగి వచ్చినప్పుడు ఆ లేడీస్ టాయిలెట్స్కు కనీసం మధ్య అడ్డుగోడగా ఏది ఎట్లాంటిది రక్షణ ఏది పెట్టలేదు. ఇటు ఎవరైనా తాగి టాయిలెట్కి వెళ్ళినప్పుడు అఘాయిత్యాలకు కానీ ఏదైనా డిస్టర్బ్ చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మధ్య అడ్డుగోడగా పరద లాంటివి ఏం పెట్టలేదు. రెండు కంబైన్డ్గా కనిపిస్తున్నాయి అక్కడ టాయిలెట్స్. సో దీనికి సంబంధించిన మున్సిపల్ అధికారులు కావచ్చు, ఇంకా దీనికి సంబంధించిన సేఫ్ అథారిటీయో లేకుంటే దీనికి ఇచ్చిన పర్మిషన్లు ఎవరైతే ఇచ్చిరో వాళ్ళు దీని పట్ల చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మా ఎగ్జిబిషన్ అంటేనే పిల్లలు మహిళలు వచ్చే ప్లేస్ కాబట్టి ఎగ్జిబిషను వాళ్ళకు రక్షణ కల్పించేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానికులు కోరుతున్నారు. వాళ్ళ మాటల్లో కూడా మనం విన్నాం ఇందాక. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి స్థానికులు కోరుకున్నారు. Thank you.